హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి ఇది నాయుడుపాలెం స్కూల్ అన్నమాట, హై స్కూలు, టంగుటూరు మండలం, తూర్పు నాయుడుపాలెం. సో కాబట్టి ఈరోజు మాకు ఇక్కడ ట్రైనింగు అనేది ఇక్కడ పెట్టారన్నమాట, 3 డేస్ అన్నమాట. అయితే ఇక్కడ కొత్తగా కూడా ఇంకా బిల్డింగు కడతా ఉన్నారు. సో కాబట్టి ఈరోజు మా క్లాస్ రూమ్ని చూపిస్తానన్నమాట. అంటే 3 రోజులు ట్రైనింగు మేము నేర్చుకోవాలి, ప్లస్ వచ్చి మా సర్వేల్లో మేము వాటిని మళ్ళీ జరిగించాలన్నమాట. సో కాబట్టి మా క్లాస్ రూమ్ చూపిస్తానండి. మా మేడమ్స్ జ్యోతి ప్రజ్వలన కోసం చేస్తున్నారన్నమాట, రెడీ చేస్తున్నారు మా మేడము. ఇదంతా మా క్లాస్ రూమ్ అండి. అందరూ హాయ్ చెప్తున్నారు. వీళ్ళంతా నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళని అన్నమాట. ఎందుకోసం అంటే ప్రతి అంగన్వాడీ సెంటర్ పరిధిలో ఉన్న సర్వేలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, అన్ని విధాలుగా కూడా పిల్లల భవిష్యత్తులు బాగుండాలన్న ఒక ఉద్దేశంతో మేమందరూ నేర్చుకోవడానికి వచ్చాము. చాలా హ్యాపీగా వచ్చాము. 3 డేస్ ట్రైనింగ్ అనేది జరుగుతుంది. సో కాబట్టి మా క్లాస్ రూమ్ మొత్తం ఇదన్నమాట. ఇది వచ్చేసి ప్రొజెక్టర్ అన్నమాట, మాకు నేర్పించే డయాసు. ప్రస్తుతానికి ఇదండి ఈరోజు మా ట్రైనింగ్ క్లాస్ స్టార్ట్ ఇంకా కాలేదు, అవుతుంది. ఓకే అండి, బాయ్.